Andhra Pradesh రాష్ట్ర ప్రగతిని దేదీప్యమానంగా వెలిగేలా అలుపెరగక కృషి చేస్తున్న ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ విస్తృత శ్రేణి నెట్వర్క్తో ఎప్పటికప్పుడు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ వినియోగదారులకు మెరుగైన సేవలందిస్తోంది. విద్యుత్ ప్రసార మరియు పంపిణీ నష్టాలను కేవలం 6% కంటే తక్కువకు పరిమితం చేయడం ద్వారా దేశంలోని విద్యుత్ పంపిణీ సంస్థలన్నింటిలో ఉన్నత స్థానం సాధించింది APEPDCL. Andhra Pradesh రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచిన APEPDCL రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో ఒక సూపర్ ECBC భవనం నిర్మించి మరో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఈ భవనం మొత్తం ఎనర్జీ కన్జర్వేషన్తో విద్యుత్ బిల్లుల భారాన్ని గణనీయంగా తగ్గించుకోవడానికి ఒక ఉదాహరణగా నిలుస్తోంది. APEPDCL పరిధిలోని 11 జిల్లాల ఉద్యోగులకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కోసం super energy conservation building code norms తో నిర్మిస్తున్న ఈ భవనం G+2 floors తో 14,400 చదరపు అడుగుల విస్తీర్ణంతో నిర్మించబడింది. ఈ నిర్మాణానికి 4 ప్రమాణాలుంటాయి. మొదటగా సూర్యుని వెలుతురును నియంత్రించే కిటికీల పద్ధతి, రెండవది పవర్ సేవింగ్ స్టార్ రేటెడ్ ఉపకరణాలు వాడే పద్ధతి, మూడవది VRV air conditioned పద్ధతి, నాలుగవదిగా రెన్యూవబుల్ ఎనర్జీ పద్ధతి. గోడలన్నీ క్యావిటీ వాల్స్ తో కట్టబడ్డాయి. అంటే ఔటర్ వాల్ 8 అంగుళాలు, ఇన్నర్ వాల్ 4 అంగుళాలు, మధ్యలో ఎయిర్ గ్యాప్ 4 అంగుళాలు, మొత్తం 16 అంగుళాల గోడ కట్టడం జరిగింది. ట్రిపుల్ ఏసీ బ్రిక్స్ ఉపయోగించడంతో వేడి లోపలికి రాదు. సాధారణ భవన నిర్మాణాలు కిటికీలకు ఒక్కో పొర ఉండే గ్లాసులు మాత్రమే వాడతారు. కానీ సూపర్ ECBC నిర్మాణానికి 3 పొరలు ఔటర్ గ్లాస్, 12 మిల్లీమీటర్ల మధ్యలో 6 మిల్లీమీటర్ల ఎయిర్ గ్యాప్, ఇన్నర్ గ్లాస్ 6 మిల్లీమీటర్ల మందం, మొత్తంగా 24 మిల్లీమీటర్ మందం వలన భవనంలోనికి వేడి తక్కువగా ప్రసరిస్తుంది. ఇక సీలింగ్ విషయానికి వస్తే 100 డేకింగ్ సీలింగ్ చేస్తారు. 50 మిల్లీమీటర్ల మందం గల రాక్ వుడ్ తో స్లాబ్ కి టచ్ అవుతూ ఒక సీలింగ్ వేసి తర్వాత ఎయిర్ గ్యాప్ ఇచ్చి ఫాల్ సీలింగ్ చేస్తారు. దీంతో స్లాబ్ నుండి వేడి కిందికి దిగదు. ఈ సూపర్ ECBC నామ్స్ తో నిర్మించిన భవనాల్లో 40% నుంచి 60% ఎనర్జీ సేవ్ అవుతుంది. విద్యుత్ ఆదా చేయడానికి ఎయిర్ కండిషన్ సిస్టమ్ HVAC సిస్టమ్ను అనుసరిస్తారు. హీట్ వెంటిలేటివ్ ఎయిర్ కండిషన్ సిస్టంలో VRV system తీసుకుంటారు. అంటే ఈ పద్ధతిలో ఒకటే అవుట్డోర్ యూనిట్ ఉంటుంది, మల్టిపుల్ ఇండోర్ వెంట్స్ ఉంటాయి. ఈ మల్టిపుల్ ఇండోర్ వెంట్స్ అన్ని VRV system మీదే ఆపరేట్ అవుతూ ఉంటాయి. సెన్సార్ వల్ల ఆక్యుపెన్సీ బట్టి compressor on off volume throw చేయడం ద్వారా విద్యుత్ ఆదా అవుతుంది. సూపర్ ECBC నార్మ్స్ లో సోలార్ ఎనర్జీ ఉపయోగించడం కూడా కీలక అంశాల్లో ఒకటి. ఈ భవనానికి ఇన్స్టాలింగ్ లోడ్ కెపాసిటీ ఎంత ఉంటే అంతవరకు ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. ఈ భవనంలో 50 కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సోలార్ రూప్ టాప్ నిర్మించడం జరిగింది.
బ్యూరో ఆఫ్ EnergyEfficiency వాళ్ళు ఇచ్చిన గ్రాంట్ ని ఉపయోగించుకొని APEPDCL training institute almost ఒక 14 క్రోర్స్ ఎక్స్పెండిచర్ తో ట్రైనింగ్ మీద ఎక్కువ ఫోకస్ ఇవ్వాలి అని చెప్పి ఎంప్లాయీస్ అందరికీ కూడా almost every year 3 to 5 days of man days training ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఈ epdcl training centre ని ప్రారంభించడం జరిగింది.
రాష్ట్రంలోనే మొదటిసారిగా APEPDCL ఒక సవాలుగా తీసుకొని ఈ సూపర్ ECBC భవన నిర్మాణం చేసింది. దీనికి 14 కోట్ల రూపాయల వ్యయం కాగా, భారత ప్రభుత్వ సంస్థ బ్యూరో ఆఫ్ EnergyEfficiency 5 కోట్ల రూపాయలను ప్రోత్సాహకంగా మంజూరు చేశారు. సూపర్ ECBC భవనంలో సంస్థలో O&M నుంచి పై స్థాయి ఉద్యోగుల వరకు రకరకాల శిక్షణా కార్యక్రమాలను నిర్వహించనున్నారు.
సో ఈ ట్రైనింగ్ సెంటర్ ఒక విశిష్టత ఏంటంటే, ఈ సూపర్ ECBC నార్మ్స్ ని ఫాలో అవుతూ కట్టిన first building in the state of Andhra Pradesh. Also మనకి various types of trainings that we are giving, అంటే లైన్ స్టాఫ్, O&M staff కి ట్రైనింగ్ ఇస్తున్నాము, స్మార్ట్ మీటర్స్ మీద ట్రైనింగ్, ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీస్ స్కాడా కానీ, అండర్ గ్రౌండ్ కేబులింగ్ కానీ, మీటర్ టెస్టింగ్ మీద కానీ, ఇటువంటి అన్ని వేరియస్ న్యూ IT initiatives మీద కానీ all cadres of employees, O&M staff నుంచి మొదలు పెట్టుకుని జూనియర్ అసిస్టెంట్స్ నుంచి accounts officers, executive engineers, SEs వరకు కూడా లీడర్షిప్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఎంప్లాయీ కూడా ప్రతి సంవత్సరం 3 నుంచి 5 రోజులు ట్రైనింగ్ లో పార్ట్ అవ్వాలనే ఒక ట్రైనింగ్ పాలసీని తీసుకొచ్చి దాన్ని బెటర్ గా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ ట్రైనింగ్ సెంటర్ మొదలు పెట్టడం జరిగింది.
విద్యుత్ ప్రసార మరియు పంపిణీ నష్టాలను తగ్గించడం ద్వారా భారతదేశంలోనే అత్యున్నత స్థానం సంపాదించిన మన దేశ విద్యుత్ రంగంలో గుర్తింపు పొందిన APEPDCL super ECBC భవనం నిర్మించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందనుంది. మన రాష్ట్ర ప్రజలందరికీ ఇది ఎంతో గర్వకారణం.